గోసాల నుండి అడవివరం వెళ్లే మార్గం సుమారు రెండు కిలోమీటర్ల మేర జరుగుతున్న పనులు నత్తనడకగా సాగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. సంవత్సరం కిందట ఆగ మేఘాల మీద జీవీఎంసీ అధికారులు ఈ ప్రాంతంలో ఉన్న వారిని ఖాళీ చేయించి రోడ్డు వెడల్పు పనులకు అడ్డువచ్చిన బిల్డింగ్లను కూలగొట్టారు. ఆ తర్వాత రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేయకుండా అసంపూర్తిగా ఉండటం వలన స్థానికులు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు. కాంట్రాక్టర్ కూడా పనులు జరిగేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై దివ్యదర్శిని ప్రతినిధి శివాజీతో ఫేస్ టు ఫేస్.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యవాడ శంకర్రావు, సింహాచలం వాసిని. మరి బీఆర్టీఎస్ రోడ్డు కోసం మాట్లాడుతున్నాను. గోశాల నుంచి అడవివరం వరకు కూడా బీఆర్టీఎస్ రోడ్డు రెండు కిలోమీటర్ల రోడ్డు జీవీఎంసీ అధికారులు ప్రారంభించారు. ఇది రోడ్డు ప్రారంభించి సుమారు ఒక సంవత్సరం అవుతుంది. అయితే గోశాల నుంచి తొలిపంచ వరకు కూడా ఒక ఫేస్లో ముందు చేశారు. తర్వాత ఏమో రెండో ఫేసు తొలిపంచ నుంచి అడవివరం కూడా అడవివరం వరకు కూడా రోడ్డు ప్రారంభించారు. సుమారు ఐదు వందల మంది పోలీసులు, మూడు వందల మంది జీవీఎంసీ సిబ్బంది తెల్లవారి నాలుగు గంటలకి ఐదు గంటలకు వచ్చి యజమానుల్ని, ఇంటి యజమానుల్ని తరిమి కొట్టి ఖాళీ చేయించి రోడ్డు వేసేస్తామన్నారు. ఏ ముందు గోశాల నుంచి తొలిపావంచ వరకు వేసుకొని తర్వాత చేయొచ్చు కదా. అది చేయకుండా పనులు నత్తనడకన సాగుతున్నాయి. పనులు సాగుతున్నా దీనికి పర్యవేక్షణ లేదు, పనుల్లో నాణ్యత లేదు, రోడ్డు పనుల్లో నాణ్యత లేదు, పక్కనున్న కాలువల్లో మట్టి తీయలేదు, వాటర్ ఫ్లో అవ్వకుండా వాసన, దుర్వాసన పడుతుంది. అయితే జీవీఎంసీ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, జీవీఎంసీ కమిషనర్ కానీ దీని ఒక విజిట్ చేయాలి. విజిట్ చేయలేదు. రోజు దుమ్ము, ధూళి, మట్టి మా ఇళ్లల్లోకి భోజనాల్లో వస్తున్నాయి. ఇక్కడ హోటల్స్ ఉన్నాయి, హోటల్లో భోజనాల మీద పడుతుంది, ఇతర ఇళ్లలోకి వెళ్ళిపోతుంది. దీనికి ప్రతిరోజు కూడా ఐదు ఆరు సార్లు వాటరింగ్ చేయాలి, తడపాలి రోడ్ని, తడపట్లేదు. దుమ్మి ధూళి రేగిపోయి అవుతుంది. తర్వాత హెచ్చరిక బోర్డులు పెట్టాలి, ఇది ప్రమాదం, ఈ రోడ్డు చూసుకోండి అని పెట్టాలి. అటు ఇటు రోడ్డు తయారవుతుంది, మధ్యలో రోడ్డు మళ్ళీ తవ్వేస్తున్నారు, దానికి కనీసం హెచ్చరిక రోడ్డు లేదు. నిన్న ఒక వ్యక్తి పడిపోయాడు, ఆ వ్యక్తికి దెబ్బలు తగిలాయి. కాబట్టి జీవీఎంసీ అధికారులారా, అలాగే కలెక్టర్ కలెక్టర్ గారు దీనిపై పర్యవేక్షణ చేయండి. అలాగే కాంట్రాక్టర్కి అయితే అసలు పట్టింపే లేదు. కాంట్రాక్టర్ ఎక్కడున్నాడో, కాంట్రాక్టర్ ఎవరికి ఇచ్చాడో, ఆయన ఎలాంటి మంచి కార్యక్రమం చేయట్లేదు. అంటే ప్రమాద నివారణ కార్యక్రమం ఏమీ చేయట్లేదు. ఆయన పని ఏం చేసుకెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు నా వెనకాదలు కూడా జరుగుతుంది ఆ రోడ్డు, అటుపక్క ఇటుపక్క కూడా రోడ్డు కంట్రోల్, సేఫ్టీ కంట్రోల్ లేదు. కాబట్టి జీవీఎంసీ అధికారులారా, ఎప్పటికైనా కళ్ళు తెరవండి. మీరు ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఈ సింహాచలం ప్రాంత ప్రజలు నష్టపోవాలా? నష్టపోయాం. ఇల్లులు ఇచ్చి సుమారు లక్ష రూపాయలు తాలూకా ఇల్లులు స్థలా స్థలాలు ఇచ్చి నష్టపోయాం. వాళ్ళకి టీడీఆర్లు ఇవ్వలేదు. టీడీఆర్ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం తీసి రాత్రి రాత్రి మీద ఆ ప్రాంతంలో రోడ్డు ప్రాసెస్ చేయలేదు. రోడ్డు అంతా తవ్వి కంకరేసి పెక్కేసి దాని మీద మళ్ళీ పెక్కేయాలి. అది కాకుండా అక్కడికక్కడ నెరిపేశారు. సుమారు రెండు వందల గజాల స్థలంలో నెరిపేశారు. బండరాయిలు ఉన్నాయి, నేను నిరూపిస్తాను. కమిషనర్ గారు వచ్చినా అధికారులు వచ్చినా అక్కడ బండరాయిలు తీయిస్తాను ఖచ్చితంగా. నేను ఆ రోడ్డుని ఖచ్చితంగా ఆపుతాను. ప్రాసెస్ బాగా జరగాలి. తర్వాత వృద్ధులు, పేషెంట్లు ఈ రోడ్లో వెళ్తుంటే దుమ్మి ధూళి ఇవి పోతాయి, లంగ్స్ పోతాయి, ఊపిరితిత్తులు పోతాయి. కరోనా వచ్చి భయంతో ఉంటే ఇప్పుడు ఈ భయం వచ్చింది. పూర్తిగా దుమ్ము ధూళి మనిషికి పట్టేసి హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి జీవీఎంసీ అధికారులారా, అలాగే ఈ జిల్లా కలెక్టర్ గారు మల్లికార్జున గారిని వేడుకుంటున్నాం, దీనిపై ఒక విజిట్ పెట్టి ఏం జరుగుతుంది అసలు ఏంటి అని పరిశీలన చేస్తారని తెలియజేసుకుంటున్నాం.